రావులపాలెం పట్టణంలో ఇటీవల ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయ విగ్రహం చుట్టూ నెలకొన్న వివాదంపై వివరాలు తెలుసుకోవడానికి రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు ఆ ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కాపు జేఏసీ సభ్యులు వాసిరెడ్డి యేసుదాసు, నల్లా విష్ణు, అరేటి ప్రకాష్ మీడియాతో మాట్లాడారు. వారు మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయలు ఏ ఒక్క వర్గానికో మాత్రమే చెందినవారు కాదని, తెలుగు జాతి గర్వించదగ్గ మహానీయుడు అని పేర్కొన్నారు. అలాంటి మహానీయుని విగ్రహాన్ని ప్రజల సహకారంతో ఏర్పాటు చేస్తుంటే స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి అడ్డుకోవడం వెనుక ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. విగ్రహ ఏర్పాటు అడ్డుకోవడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పాత్ర ఉందా, లేక ఇది జగ్గిరెడ్డి వ్యక్తిగత నిర్ణయమా అనే విషయాన్ని ప్రజలకు స్పష్టంగా చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజల భావోద్వేగాలతో ముడిపడి ఉన్న అంశాన్ని రాజకీయ కోణంలో చూడడం సరికాదని హెచ్చరించారు. ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేస్తే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పిన నాయకులు అదే ప్రదేశానికి అంబేద్కర్ ఫోటో, ఆంజనేయ స్వామి విగ్రహాలతో ఎందుకు వచ్చారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. ఇది ద్వంద్వ వైఖరిని చూపుతుందని విమర్శించారు. ఇప్పటికైనా సంబంధిత నాయకులు తమ తప్పును గుర్తించి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి శ్రీకృష్ణదేవరాయ విగ్రహ ఏర్పాటుకు సహకరించాలని వారు కోరారు. లేకపోతే ప్రజలు తగిన సమయంలో తగిన రీతిలో బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ అంశంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందని, సమస్యను శాంతియుతంగా పరిష్కరించేందుకు పాలకులు ముందుకు రావాలని రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు కోరారు.
ఒక జాతికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు. భారతీయ చరిత్రలో గొప్ప చక్రవర్తిలో అతను ఒక రాజ్యం రాజు కాదు, గొప్ప చక్రవర్తిలో ఒక అతి గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఈరోజు కూడా ఆయన పాలనా సంస్కరణ కానీ, ఆయన పాలనా విధానం కానీ, ఆయన టైంలో జరిగిన వ్యాపార లావాదేవీలు కానీ, కళల యొక్క సంపృప్తి కానీ చూసుకున్నట్టయితే అటువంటి చక్రవర్తి భారతీయ చరిత్రలో లేడు. అటువంటి చక్రవర్తి బొమ్మ ఇక్కడ రావులపాలెం లాంటి ఒక చిన్న గ్రామంలో, ఒక చిన్న టౌన్లో కొందరు ఆయన అభిమానులు పెడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు స్వాగతించాల్సిన అంశం అది. దాన్ని మానేసి మరి వాళ్ళు నేను వైసీపీ ప్రభు పార్టీని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే అసలు శ్రీకృష్ణదేవరాయల మీద మీకున్న అభిప్రాయం మీరు చెప్పండి. ఇక్కడ ఎవరైతే అభ్యంతరం పెట్టారో జగ్గిరెడ్డి గారు వచ్చి మరి ఆయన ఉద్దేశపూర్వక వ్యక్తిగతంగా వస్తే ఒక రకంగా మేము ఆలోచిస్తాం. పార్టీ పరంగా ఒక అధిక ఒక ప్రతిపక్ష పార్టీకి ఇక్కడ అధ్యక్షుడిగా, జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఇంత దౌర్జన్యపూరితంగా వ్యవహారం చేశారంటే పార్టీ ఇన్స్ట్రక్షన్తో ఆయన అలా చేశారా, లేదా కృష్ణదేవరాయలు అవమానం చేయడం ఆ పార్టీలో ఒక ఆలోచనతో ఉందా అని కూడా పార్టీ క్లారిఫై చేయాల్సిన అవసరం ఉందని ఆలోచన చేస్తున్నాను. మరి బహుశా ఆయన వ్యక్తిగతంగా వస్తే మాత్రం ఆయన తప్పు తెలుసుకుని ఈ కార్యక్రమం సజావుగా చేయడానికి ఎటువంటి మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఆల్రెడీ తప్పు చేసిన విషయానికి అంతరంగానికి అర్థమై ఉంటుంది. కాబట్టి దీన్ని సరి చేసుకుని వారు అందరూ కలిసి ఒకవేళ పా ఒకవేళ జ జగన్ పార్టీ గారు కూడా వై వైఎస్ఆర్సీపీ కూడా ఈ అంశంలో కృష్ణదేవరాయల గౌరవాన్ని కాపాడాలని వాళ్ళు అనుకుంటే వాళ్ళు కూడా వచ్చి స్థానికంగా ఉన్న ఎవరైతే దీన్ని ఈ ఉద్యమంలో ఈ విగ్రహం పెట్టడంలో ప్రధాన పాత్ర తీసుకుని వారితో కలిసి మరి స్థానిక శాసనసభ్యులు కానీ అధికార పార్టీ కూటమి సభ్యులు కానీ అందరూ కలిసి ఇది చేయమని చెప్పేసి కాపు మరి రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరుగుతున్న అంశాన్ని బట్టి మాకున్న భావంగా ఇది మేము చెప్తున్నాము. ఇది కేవలం కులంగా తీసుకురాకండి, ఒక మహాచక్రవర్తి మనం గౌరవం చేస్తున్న అంశంగా చూడమని మేము మనవి చేస్తాను. అదే మాదిరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఇవాళ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన కానించి డిప్యూటీ సీఎం గారు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక మందికి సంబంధించి చరిత్ర మర్చిపోయిన అనేక మందిని ముందుకు తీసుకొచ్చి వారి శాశ్వతమైన గుర్తింపు ఇచ్చే అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. అలాగే శ్రీకృష్ణదేవరాయల అంశంలో కూడా వారి జరగాల్సిన గౌరవం ఈ రోజు కూడా జరగట్లేదు. మేమందరం కూడా మరి ఎవరైతే శ్రీకృష్ణదేవరాయ అభిమానులు వారు తీసుకొచ్చి విగ్రహాలు పెట్టుకోవడం, వారు తీసుకొచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సరైన కార్యక్రమం జరగట్లేదు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారిని కోరింది ఏంటంటే, మరి కూటమి నేతలు అందరూ కూడా కలిసి శ్రీకృష్ణదేవరాయలకి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా గౌరవం పొందే కొన్ని కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కాపు ఆర్గనైజేషన్ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత ఆరు రోజులుగా రావులపాలెన్ని జరుగుతున్న దుర్మార్గం చూసాం. ఇప్పుడు విష్ణు గారు, ప్రకాష్ గారు మేమంతా కూడా వచ్చి రాయలవారి ఎకరాన్ని కూడా చూడటం జరిగింది. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దీంట్లో ఇష్యూ ఏమీ లేదు. వైసీపీ ఇష్యూ చేస్తుందన్నదే రాష్ట్ర వ్యాప్తంగా తెలిసింది. అంటే జగ్గిరెడ్డి గారు వైసీపీ జిల్లా ప్రెసిడెంట్ గారు, ఆయన రాయలవారు గత ఆరు ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న నాయకుడు. ఆ రాయలవారు కూడా అందరూ గౌరవించి నాయకుడు. కాపు ముద్ర వేయవలసిన అవసరం కూడా లేదు ఆయనకి, ఆయన బలిజ అయినా. మేమేమంటామంటే ఏమీ లేని దానికి ఇక్కడ ఒక అలజడి సృష్టించి కాపులు ఏదో తప్పు చేస్తున్నారో, బలిజలు ఏదో తప్పు చేస్తున్నారన్న భావాన్ని ఈ రాష్ట్రంలో వినిపించాలని అనుకున్నాడు ఆయన. అక్కడైతే ఇక్కడ ఏం జరగలేదు, అన్నీ అధికారికంగానే జరిగాయి. ఎవరికైనా చేస్తున్న భారత రాజ్యాంగంలో కూడా వారి నాయకులను ఎందుకు పెట్టుకుంటారంటే, ఆ శ్రీకృష్ణదేవరాయలట ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశాన్ని పరిపాలించాడట ఆ నాయకుడు అని భావితరాలు తెలియటం కోసం మనం గాంధీ గారి విగ్రహాన్ని, నెహ్రూ గారి విగ్రహాన్ని కూడా పెట్టుకుంటా ఉన్నాం. దానికంటే ముందు భారతదేశాన్ని స్వాతంత్రం రాకముందే ఆయన రాజు. సుమారు ఆరు వందల సంవత్సరాలు, ఐదు వందల యాభై సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణదేవరాయలు వారు దేశాన్ని పరిపాలించిన నాయకుడు. ప్రభుత్వమే ఒప్పుకుని శ్రీకృష్ణదేవరాయలను అఫీషియల్గా వర్ధంతి జయంతి లాంటి కార్యక్రమాలు చేస్తా అనేక పుస్తకాల్లో కూడా వారి చరిత్ర కూడా రాయడం జరుగుతూ ఉంది ఈరోజు. అటువంటి నాయకుడిని నేను పెట్టొద్దు, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పట్టుకొస్తాను, ఆంజనేయ స్వామి ఫోటో పట్టుకొస్తాను అంటే అక్కడ సెంటర్లో ఆయన దగ్గర రెండు మాటలు వచ్చాయి. రెండు విషయాలు మీకు ప్రజలు గమనించాలా. శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ అక్కడ పెడితే ట్రాఫిక్ జామ్ అవుతానో లేకపోతే యాక్సిడెంట్ అవుతుందని చెప్పినప్పుడు అంబేద్కర్ ఫోటో ఎందుకు పట్టుకొచ్చినట్టు, ఆంజనేయ స్వామి ఫోటో ఎందుకు పట్టుకొచ్చినట్టు అండి? మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయ్యా జగ్గిరెడ్డి గారు, మీ బృందం అంతా వచ్చి మంత్రి చూసి దీన్ని ఓపెన్ చేయించి ఇక్కడ కమిటీతో కలిసి శాంతి భద్రతలకి ఇబ్బంది కలగకుండా ఒక ప్రశాంతమైన వాతావరణం తీసుకురావాలని చెప్పి నా వ్యక్తిగతంగా అభిప్రాయం ఇది. కాపు, తెలగ, బలిజ వంటి కులాలు ఆరాధ్య దైవంగా పూజించడంతో పాటు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ పూజించే నాయకుడైన అటువంటి నాయకుడిని మీరు ఇక్కడ పెట్టకూడదంటాం, ఆపు చేయటం, దాదాగిరి చేయటం అన్నది కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా మేము తీవ్రంగా ఖండిస్తూ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కలిసి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఆ నాయకుడు కనుక చక్కగా దాన్ని ఏదో పది రోజులు ఆగమన్నారని పది రోజుల తర్వాత అందరూ కలిసి మనంతా కుటుంబ సభ్యులుగా అందరూ కలిసి దండేసి ఓపెన్ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.